నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనం భావ ఫలితాలు అంటే ఏదైనా ఒక భావాన్ని అర్థం చేసుకునేటప్పుడు వాటి అంటే ఆ భావం యొక్క బలం ఎలా ఉంది. ఇప్పుడు మనకి పన్నెండు భావాలు ఉంటాయి జ్యోతిష్ శాస్త్ర రీత్యా. జాతక చక్రంలో పన్నెండు భావాలు ఉంటాయి. సో ఈ పన్నెండు భావాలు అంటే భావం అంటే మీకు తెలుసు కదా, మనకి రాసులు వేరు, భావాలు వేరు. భావచక్రంలో కొన్నిసార్లు ప్లానెట్లు మారిపోతుంటాయి. సో మీకు రాశి చక్రంలో రెండో ఇంట్లో ఉన్న గ్రహం మూడో భావంలోకి వెళ్ళిపోవచ్చు. సో మీరు ఆ ఫలితాలని మూడో భావ ఫలితాలుగా మీరు గ్రహిస్తారు. అంటే ఎలా అంటే ఇప్పుడు రెండో ఇంట్లో ఉన్న గ్రహం మూడో భావంలో పడింది అనుకోండి, ఖచ్చితంగా మీరు సంపాదించే సంపాదన ఈ మూడో భావం అంటే మీరు స్వయం కృషితో సంపాదించాము అనే ఒక ఫీలింగ్ని మీకు తెప్పిస్తుంది. అంటే మీరు ఆ సంపాదనని స్వయం కృషితో సంపాదించాననే ఒక భావన మీలో ఖచ్చితంగా కలుగుతుంది. సో అట్లా ఏ భావంలో ఉన్న వ్యక్తి అంటే ప్లానెట్స్ మీకు రాశి చక్రంలో ఒక ప్లే ఒక ప్లేస్లో ఉండి భావచక్రంలో వేరే ప్లేస్మెంట్ మారినప్పుడు సో దాని యొక్క బలం అనేది రాశి రీత్యా చూస్తాము, బట్ ఫీలింగ్ మాత్రం భావచక్రం నుంచి చూస్తాం. ఇది చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవడం. సో ఒక భావం యొక్క సుఖాన్ని మామూలుగా లగ్నం నుంచి నాలుగో భావాన్ని మనం సుఖస్థానంగా తీసుకున్నాం. అలాగే ఏ భావం నుంచి అయినా కూడా ఆ నాలుగో ఇల్లు, అక్కడి నుంచి నాలుగో ఇల్లు సుఖస్థానంగా తీసుకుంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్కి తీసుకోవాలంటే మనకి ఏడో ఇల్లు వివాహ స్థానం అన్నారు, పార్ట్నర్షిప్ స్థానం అన్నారు. దీని నుంచి కలిగే సుఖాన్ని మనం ఎలా చూడొచ్చు అంటే అక్కడి నుంచి నాలుగు ఇళ్ళ తర్వాత పదో భావం వస్తుంది. సో పదో భావంలో ఎవరికైతే శుభగ్రహాలు ఉంటాయో వాళ్ళు మ్యారేజ్ లైఫ్లో సుఖాన్ని చూడగలరు. ఇది లేదండి మేము ఇబ్బంది పడుతున్నాము అని అంటే నవాంశలో ఉన్న నాలుగో భావం చెడిపోయి ఉండొచ్చు, రాహుకేతువులతో కానీ ఏదైనా పాపులతో కానీ. అది నిజంగానే జరుగుతుందా లేదా అనేది చంద్రుడి నుంచి కూడా మనం చూడాల్సి ఉంటుంది. సో ఏదైనా భావ ఫలితాలు నిర్ణయించేటప్పుడు లగ్నం నుంచి బేస్ చేసుకోండి, చంద్రుడి నుంచి బేస్ చేసుకోండి. సో బివి రామన్ గారు తన యొక్క పుస్తకంలో క్లియర్గా రాస్తున్నారు, మీరు ఏ భావాన్నైనా చెక్ చేసేటప్పుడు ఫలితాలు నిర్ణయించేటప్పుడు లగ్నం నుంచి తర్వాత చంద్రుడి నుంచి ఖచ్చితంగా చూడాలి ఏ ఫలితమైనా సరే. ఎందుకంటే అబోవ్ థర్టీ చాలా వరకు చంద్రుడి లగ్నమే పనిచేస్తుంది. సో కొంతమంది ఈ లగ్న ఫలితాలు చంద్రుడి ఫలితాలు అంటే అవి రెండు చూడడం బెటర్. మనం ఫస్ట్ కొన్ని జాతకాలు రెఫరెన్స్ చేసేటప్పుడు రెండింటి ప్రకారం చూడగలిగితే మ్యాచ్ అవుతుంది డెఫినెట్గా.
ఇప్పుడు ఐదో భావాన్ని పూర్వపుణ్యస్థానం అని అన్నారు. ఐదో భావాన్ని పూర్వపుణ్యస్థానం అంటే పూర్వజన్మలో మీరు చేసిన మంచి పనుల ఫలితం అనేది ఐదో భావంలో ఉంటుంది. పూర్వజన్మలో పుణ్యం చేసి అంటే మీ తాతలు ముత్తాతలు చేసిన పుణ్యభావం అంతా వచ్చి తొమ్మిదో ఇల్లు అవుతుంది. మీరు చేసిన పర్టికులర్గా పుణ్యకర్మలన్నీ వచ్చి ఐదో భావం అవుతుంది. సో ఈ జన్మలో ఇప్పుడు మీకు మూడో ఇల్లు ఉంది. మూడో ఇల్లు అంటే మీ తమ్ముడు, మీ యొక్క సోదరులు అంతే కదా, రిలేషన్షిప్స్ వైజ్ చూస్తే. సో వాళ్ళ యొక్క పుణ్యభావం ఏంటి? మూడు నుంచి ఐదో ఇల్లు ఏంటి? ఏడో భావం అవుతుంది. సో ఏడో భావంలో ఒకవేళ శుభగ్రహాలు ఉంటే మూడో భావానికి అది మంచి మేలు చేసే పరిస్థితి అనమాట. సో మీ యొక్క తమ్ముళ్ళు పూర్వజన్మ పుణ్యం చేసుకున్నట్టు లెక్క, సిస్టర్స్ కానీ ఎవరైనా సరే. సో అలా చూడొచ్చు. సో అక్కడి నుంచి చూడండి మీరు మళ్ళీ అక్కడి నుంచి ఎనిమిదో ఇల్లు, ఏ ఎనిమిదో ఇల్లు ఏం చెప్తుంది మనకి? దాని యొక్క ఆయుష్ ప్రమాణం చెప్తుంది. మామూలుగా ఏ భావంకైనా మన లగ్నం నుంచి అయితే ఆయుష్ ప్రమాణం ఎనిమిదో ఇంటి నుంచి చూస్తాం. అలాగే ఏ భావంకైనా ఇప్పుడు మూడో ఇంటికి మీ తమ్ముడిది చూడాలి, అక్కడి నుంచి ఎనిమిదో ఇల్లు అంటే ఏమవుతుంది? పదో ఇల్లు అవుతుంది. సో ఎవరికైతే జాతకంలో శని పదో ఇంట్లో ఉంటాడో తమ్ముడి యొక్క ఆయుష్ ఖచ్చితంగా మెరుగుపడుతుంది. అతను ఎంత పరిస్థితిలో ఉన్నాయి, లేదు బెడ్ మీద ఉన్నాడు, చాలా ఇబ్బంది పడుతున్నాడు అని అంటే మీ జాతకంలో దశమంలో శని ఉంటే అతనికి ఆయుష్ పెరిగినట్టే లెక్క, మళ్ళా బతికి వస్తాడు అని చెప్పవచ్చు. అసలు ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే ప్రాక్టికల్గా నేను చూస్తున్నాను చాలామందివి. ఇప్పుడు నాలుగో ఇంటి నుంచి ఎనిమిదో ఇల్లు ఏమవుతుంది అంటే, నాలుగో ఇల్లు అంటే తల్లి స్థానం కదా, తల్లి యొక్క ఆయుర్దాయ స్థానం, ఆయుర్దాయం బలంగా ఉందా లేదా అని చెప్పేదానికి ఏం చేస్తాం మనం? సింపుల్ టెక్నిక్ ఏంటంటే పదకొండో ఇంట్లో శని ఉండాలి. పదకొండో ఇంట్లో శని ఉన్న వాళ్ళకి టెస్ట్ చేయండి, వాళ్ళ మదర్కి ఆయుష్ ఎక్కువ ఉండొచ్చు. అంటే మోస్ట్ ప్రాబబ్లీ సింపుల్గా చూశాను నేను, పది ఇరవై జాతకాలు చూశాను, బట్ అయితే అది చాలా వరకు నిజమైంది. అయితే ఫోర్త్ హౌస్లో మంచి ప్లానెట్ ఉంది, చంద్రుడి నుంచి ఫోర్త్ హౌస్లో ఎలా ఉన్నాయి, తర్వాత ఇది ఒక సింపుల్ టెక్నిక్ అనమాట. ఈ భావం నుంచి ఆయుష్ాయం అంటే ఈ నాలుగో భావం నుంచి ఎనిమిదో ఇంట్లో శని ఉంది కాబట్టి తల్లికి ఆయుష్ వంతురాలు, కొంచెం ఎక్కువ కాలం బతుకుతారు అని చెప్పచ్చు. సో ఇంక మళ్ళీ మనకి ఆరో ఇంటి లగ్నంలో శని ఉన్నాడు అనుకోండి, ఎవరు ఎక్కువ కాలం బతుకుతారు అప్పటికి? ఆరో ఇంటి నుంచి ఎనిమిదో ఇల్లు ఏమవుతుంది? లగ్నం అవుతుంది. అంటే మీ మేనమామ, సింపుల్. అలాగా ప్రతి భావానికి చూడండి, మీ యొక్క వివాహం ఎక్కువ కాలం నిలబడుతుందా లేదా అనేదానికి రెండో ఇంట్లో గ్రహాలు కూడా ఉపయోగపడతాయి. రెండో ఇంట్లో మంచి శుభగ్రహాలు ఉన్నాయనుకోండి, ఈడెంత గొడవలు వచ్చినప్పటికీ దాని ప్రమాణం ఆయుష్ ప్రమాణం, సెవెంత్ హౌస్ యొక్క ఆయుష్ ప్రమాణం రెండో ఇంట్లో ఉంది మీ రిలేషన్షిప్ది. సో ఎక్కువ కాలం ప్రొలాంగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఎన్ని గొడవలు పడినప్పటికీ. ఇలా కూడా చూడొచ్చు.
ఏదైనా ఒక భావం యొక్క యాక్షన్స్ అంటే మనకు లగ్నం నుంచి పదో ఇల్లు ఏం చూస్తాము, కర్మలు చూస్తాం. సో అలాగే మీ సెవెంత్లో ఒకవేళ మీ భార్య యొక్క కర్మల స్థానం ఏంటి అంటే సెవెంత్ నుంచి పదో ఇల్లు చూడాలి, అంటే నాలుగో ఇల్లు అవుతుంది. అక్కడ ఏదైనా మంచి శుభగ్రహాలు ఉన్నాయనుకోండి, మీ వైఫ్ మంచి ప్రొఫెషన్ చేయొచ్చు, లేదు ఆమె మంచి వ్యాపారం చేయొచ్చు. సో ఫోర్త్ హౌస్లో శుభగ్రహం ఉండి. సో కొంతమంది అడుగుతుంటారు కదా, మా వైఫ్ పేరు మీద చేయొచ్చు, మా వైఫ్ ఒకవేళ మంచిగా సంపాదించగలదా ఏంటి అసలు ఆమె అంటే సెవెంత్ హౌస్ని లగ్నంగా చేసుకొని చూడడం మంచిది. చూడండి. సో ఇవన్నీ ఏంటంటే బేసిక్స్ నేర్చుకునే వాళ్ళకి నేను చెప్పే ఈ వీడియో కొంచెం అవగాహన కోసం చెప్తున్నాను. తర్వాత మనం ఈ యొక్క భావాలను అర్థం చేసుకోవడంలో మళ్ళీ ఏదైనా ఒక భావం బాగా స్ట్రాంగ్గా ఉంది లేనిది ఎలా చూడాలి అని అంటే, ఆ భావం నుంచి కేంద్రాల్లో గ్రహాలు ఉంటే, అంటే ఇప్పుడు ఏడో భావానికి కేంద్రాలు ఏమేమవుతాయి, పదో భావం అవుతుంది లగ్నం నుంచి, లగ్నం నుంచి ఏడో భావం అది మనం లగ్నంగా చేసుకున్నాం. అక్కడి నుంచి కేంద్రాలంటే నాలుగో ఇల్లు ఏమవుతుంది, ఏడో భావం నుంచి పదో ఇల్లు అవుతుంది, ఎదురుగా లగ్నం అవుతుంది, ఇటువైపు చూస్తే నాలుగో ఇల్లు అవుతుంది. సో పది ఒకటి నాలుగో ఇంట్లో కానీ గ్రహాలు కానీ ఉండగలిగితే, అది శుభులా పాపులా అనేది కాదు, ఫస్ట్ గ్రహాలు ఉంటే ఆ భావం గట్టిగా యాక్టివేట్ అయినట్టు లెక్క, అంటే బలంగా ఉన్నట్టు లెక్క. శుభులుంటే ఇంకా మంచిది. ఇప్పుడు ఏదైనా ఒక భావానికి నాలుగో ఇంట్లో శుభులు ఉంటే ఖచ్చితంగా ఆ భావానికి సంబంధించిన సుఖం అనేది మీరు పొందుతారు అని అర్థం. ఓకే, సో బెడ్ కంఫర్ట్స్ బాగా ఎంజాయ్ చేయగలరు లేదా అనేది పన్నెండో భావం ఉంది. పన్నెండో భావం నుంచి నాలుగో భావం అవుతుంది, మూడో భావం అవుతుంది. మూడో భావంలో శుభగ్రహాలు ఉండేవాళ్ళు బాగా బెడ్ కంఫర్ట్స్ ఎంజాయ్ చేయగలరు. అంటే ఇట్లా మనం అది కూడా చూడాలి. ప్రతి ఒక్కటి ఏ భావం గురించి అయినా కూడా అనాలిసిస్ ఎలా చేసుకోవచ్చు అంటే ఇది అంటే ఇది ఒక హింట్ అనమాట. తర్వాత మీకు చాలా ఉన్నాయి టెక్నిక్స్, కానీ ఇది సి సింపుల్గా మనం ఒక ఫైండ్ అవుట్ చేసుకునేదానికి ఈ టెక్నిక్స్ అన్నీ ఉపయోగపడతాయి మీకు. ఏదైనా ఒక భావానికి అటువైపు ఇటువైపు పాపులు ఉన్నాయి, ఈ భావంలో పాపి కూర్చో ఉన్నాడు, ఖచ్చితంగా ఆ భావం సఫర్ అవుతుంది అనేది దానికి మనకి గుర్తుపెట్టుకొని ఉండాలి క్లియర్గా. అది భావముకే కాదు, ఏదైనా గ్రహానికి కూడా మనం వర్తించవచ్చు. శుభకర్తరి యోగం పాపకర్తరి యోగం అనేది గ్రహాలకి ఉంటుంది, భావాలకి ఉంటుంది.
సో ఇప్పుడు ఇది నేర్చుకున్నందువల్ల మనం ఏం చూస్తామంటే, ఇప్పుడు ఏదైనా ఒక గ్రహదశ తీసుకోండి. ఫస్ట్ గ్రహాల గురించి మాట్లాడదాం. రెండో ఇంట్లో పన్నెండో ఇంట్లో గ్రహానికి ఇరువైపులా ప్లానెట్స్ ఉండి ఏడో ఇంట్లో కూడా మిత్రగ్రహం ఉంటే ఆ గ్రహం యొక్క దశ జరుగుతున్నప్పుడు అది ఫుల్ పొటెన్షియల్ ఇవ్వగలదు, మంచి ఫలితాలు ఇవ్వగలదు. అంటే మంచా చెడు అనేది తర్వాత సంగతి, అది పొటెన్షియల్ ఫుల్గా చూపించగలదు. తన మిత్రులుగా అటువైపు ఇటువైపు ఉండి ఎదురుగా మిత్రుడు ఉంటే. ఇది కావాలంటే మీకు తెలుసుకొని ఉండాలి. ఇప్పుడు గురుగ్రహం ఉంది, గురువుకి అటువైపు ఇటువైపు ఏదైనా ప్లానెట్స్ ఉన్నాయా లేదా చూడండి. ఇటువైపు కుజుడు, ఇటువైపు రవి ఉన్నారనుకోండి, రెండు పన్నెండు ఇళ్లలో కుజుడు రవి ఉన్నారు, ఎదురుగా చంద్రుడు ఉన్నాడు. ఇప్పుడు గురు మహాదశ జరుగుతుంది. ఖచ్చితంగా ఆ గురువు నీచలో ఉన్నప్పటికీ ఈవెన్ మకరంలో ఉండి నేను చెప్పిన ఈ కాంబినేషన్ ఉంటే అతను మంచి ఫలితాలు, అంటే అతని పొటెన్షియల్ బాగా ఇవ్వగలిగిన కాడికి మొత్తం ఇవ్వగలడు అతను. అదే మీకు ఉచ్చస్థితిలో ఉన్న గురువుకి ఇటువైపు శుక్రుడు, అటువైపు శని, సో ఇటు ఎదురుగా ఎవరైనా రాహుకేతువులు కాదు, ఇంకా ఆయనకి ఆయనకి పడని గ్రహాలు ఏమున్నాయి గురువుకి? శనివర్గ జాతకులు గురువర్గ జాతకులు ఉన్నారు. సింపుల్ గుడ్డు గుర్తు, అందుకే అది అది తెలిసి పెట్టుకొని ఉండాలి. ఇప్పుడు ఎదురుగా బుధుడు ఉన్నాడు అనుకోండి, ఆయనకి ఇదే కదా. సో అందువల్ల ఆయన ఉచ్చస్థితిలో ఉన్నప్పటికీ ఆ దశ జరుగుతున్నప్పుడు సరైన ఫలితాలు ఫుల్గా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడు. చెడ్డ ఫలితాలు ఇస్తాడని చెప్పట్లే, ఫుల్ పొటెన్షియల్ చూపించలేడు. అలా ఒక గ్రహ బల బలాబలాలు నిర్ణయించేటప్పుడు ఇది కూడా ఇంపార్టెంటే. భావ ఫలితాలు నిర్ణయించేటప్పుడు భావాలను చూసుకోవాలి. ఇప్పుడు లెవెంత్ హౌస్ ఉంది, లెవెంత్ హౌస్ బాగుండాలి, ఖచ్చితంగా ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ బాగా గెయిన్స్ ఉండాలి అంటే దాని నుంచి కో కేంద్రాలు ఏమేమి ఉన్నాయో చూడండి, వాటిల్లో ప్లానెట్స్ ఉన్నాయో లేదో చూడండి. ఇప్పుడు లెవెంత్ హౌస్ నుంచి దశమం ఏమవుతుంది, అష్టమ భావం అవుతుంది. అష్టమంలో గ్రహాలు ఉన్నాయా లేదా ఫస్ట్, తర్వాత రెండో ఇంట్లో గ్రహాలు ఉన్నాయా లేదా చూడండి. ఎందుకంటే లెవెంత్ హౌస్ నుంచి ఫోర్ ప్లేసెస్ అంటే రెండో ఇల్లు అవుతుంది. ఫిఫ్త్ హౌస్లో ఏదైనా ప్లానెట్స్ ఉన్నాయా లేదా చూడండి. దీన్ని బట్టి మీకు లెవెంత్ హౌస్ ఎంత ప్రొఫౌండెడ్గా మీరు ఈ జన్మలో మంచి మీ యొక్క కోరికలు తీరుతాయా లేదా, బాగా గెయిన్స్ ఉంటాయా లేదా అనే దానికి సింపుల్గా అదొక గుర్తు. ఆ భావానికి ఇరువైపులా ఒకవేళ మంచి శుభులుండి, నైసర్గిక శుభులు, ఫంక్షనల్ మ్యాలిఫిక్స్ ఫంక్షనల్ బెనిఫిక్స్ కాదు, నైసర్గిక శుభులు చెప్తున్నాను. అంటే గురువు, శుక్రుడు, చంద్రుడు, బుధుడు ఇలా ఎదురుగా కూడా, ఎదురుగా నేను చెప్పను ఎందుకంటే దా ఆ భావంలో ఒకవేళ శుభులున్నా కూడా ఈవెన్ ఆ భావం బలపడినట్టే లెక్క. సో అట్లా మనం భావ ఫలితాలని లేదు ఈ భావం నుంచి ఇంకేమన్నా తెలుసుకోండి, ఏ భావమైనా తీసుకోండి. మీరు సంతానం గురించి తెలుసుకోవాలి, పంచమ భావం మనకు తెలుసు, మనకు తెలుసు వీళ్ళ యొక్క ఆయుష్ ఎలా ఉంది, వీళ్ళ యొక్క సుఖాలు ఎలా ఉంటాయి, వీళ్ళు ఏ ప్రొఫెషన్ చేస్తారు అంటే ఐదో ఐదో భావాన్ని లగ్నంగా చేసుకొని మనం చూస్తాం. వీళ్ళ యొక్క కెరీర్ ఎలా ఉంటుంది అని అంటే పదో భావం ఏమవుతుంది, ఐదో భావం నుంచి మనకి రెండో భావం అవుతుంది. ఈ రెండో భావంలో కానీ శుభగ్రహాలు ఉన్నా ఏ గ్రహం ఉన్నా సరే దానికి సంబంధించిన మా కెరీర్లో వీళ్ళు స్థిరపడతారు. చెడు గ్రహాలు ఉంటే కొంచెం కష్టపడి స్థిరపడతారు, శుభగ్రహాలు ఉంటే తొందరగానే ఈజీగానే వాళ్ళు కమప్ అవుతారు, లైఫ్లో బాగా తొందరగా స్థిరపడతారు. ఏదో ఒక గ్రహం ఉండాలి, లేకుండా ఉంటే మాత్రం అది కొంచెం టైం పడుతుంది వాళ్ళ సెటిల్మెంట్కి, అంతే. ఇప్పుడు మనకి మామూలుగా మన స్వతహాగా మన జన్మజాతకంలో కూడా దశమంలో గ్రహాలు లేకపోతే వీళ్ళు జీవితాశయం లేకపోతే గమ్యాన్ని నిర్ణయించుకోవడంలో కొంచెం తర్జన భర్జన పడి కొంచెం సమయం వేస్ట్ అయిపోతుంది జీవితంలో. అట్లీస్ట్ ఏదో ఒక గ్రహం దాన్నన్నా చూడాలి కదా, పదవ భావాన్ని చూడడం కాదు, ఫస్ట్ పాయింట్ ఏంటంటే గ్రహం ఉంటేనే తొందరగా ఆ భావం యాక్టివేట్ అవుతున్నట్టు లెక్క జీవితంలో. నేను చాలామందిని చూస్తున్నాను, దశమంలో గ్రహం లేని వ్యక్తులందరూ కూడా ఒక ఒక పాయింట్ ఆఫ్ లైఫ్లో అంటే థర్టీ ప్లస్ తర్వాత వాళ్ళకి ఒక గమ్యం ఏర్పరచుకోవడం, ఒక పెళ్ళైన తర్వాత గమ్యం ఏర్పరచుకోవడం అలాగే జరుగుతున్నాయి. అంతే సింపుల్. ఇప్పుడు మీ ఫిఫ్త్ హౌస్ నుంచి టెన్త్ హౌస్లో కూడా ప్లానెట్స్ అంటే రెండో ఇంట్లో మీకు మీ జాతకంలో గ్రహాలు లేకపోతే మీ పిల్లల్ని కొంచెం డైరెక్షన్గా మనం చూడాలి. సో అదొక గుర్తు. అలా ప్రతి భావానికి మీకు తెలిసి ఉండాలి. తండ్రి అంటే ఏంది, తొమ్మిదో ఇల్లు, నాలుగో ఇల్లు తల్లి, భార్య ఏడో ఇల్లు, మేనమామ ఆరో ఇల్లు, తమ్ముడు అంటే మూడో ఇల్లు. సో ప్రతిదీ అట్లా చూసుకోవడం మనకి ఈజీగా ఉంటుంది, భావాలు కొంచెం డిసైడ్ చేయడంలో ఫలితాలు ఎలా ఉంటాయని. సో ఈ వీడియో జ బేసిక్గా ఇది కొంచెం బేసిక్ లెర్నర్స్ కోసం చేయడం జరిగింది. ఇన్ కేస్ మీకు ఇంకేదైనా చిన్న డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్లో పెట్టండి. నమస్తే అండి, మీ రాజేష్.